అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. మనము వినాయక చవితి రోజు తప్ప మిగతా రోజులలో వినాయకుడికి తులసి దళాన్ని సమర్పించము. మరి కారణం ఏంటి? ఎందుకంటే మనకు తెలుసు, తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణాలలో అత్యంత ప్రసిద్ధి చెందిన పవిత్రమైన మొక్క. తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదు. మరి తులసి మొక్క ఉన్న ఇల్లు, తులసి పూజ చేసే ఇల్లు సుఖ సంతోషాలతో మరియు మహిళలు సౌభాగ్యాలతో ఉంటారని పండితులు చెబుతుంటారు. తులసి ఆకులు, తులసి కాండము, వేర్లు, విత్తనాలు అన్నీ ఆరోగ్య ప్రయోజనాలు కలిగించేవే. ఎన్నో విశిష్టతలు కలిగిన తులసి అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టం. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుణ్ణి తులసి మాలతో అలంకరణ చేస్తారు. మరి అలాంటి పవిత్రమైన తులసికి వినాయక పూజలో చోటు లేదు. కారణం, పురాణాల ప్రకారము ద్వాపర యుగంలో రాధాదేవి తన నెచ్చెలికి కొన్ని కారణాల వల్ల శాపం పెడుతుంది. ఆ శాపం కారణంగా లక్ష్మీదేవి యొక్క అంశతో తులసీదేవి బృందాదేవిగా భూలోకాన జన్మిస్తుంది. చిన్నప్పటి నుంచి వృందాదేవికి శ్రీ మహావిష్ణువు అంటే అపారమైన ప్రీతి. ఎలాగైనా శ్రీ మహావిష్ణువునే భర్తగా పొందాలి అనుకుంటుంది. అందుకోసం వృందాదేవి తపస్సు కూడా చేస్తుంది. సృష్టికర్త అయిన బ్రహ్మ ప్రత్యక్షమై, తల్లి, నువ్వు ఒక కారణం కోసం జన్మించావు. ఈ జన్మలో నీవు శ్రీ మహావిష్ణువుని చేరుకోలేవు. కలియుగాంతం వరకు భూమిపై ఉండి ఆ తర్వాత వైకుంఠానికి చేరుతావు అని చెప్పారు. అప్పుడు వృందాదేవి ఎంతో బాధపడుతుంది. బ్రహ్మదేవుడు, బాధపడకు తల్లి, ఈ జన్మలో నీవు విష్ణు అంశతో పుట్టిన వాడిని వివాహం చేసుకుంటావు అని వరమిస్తాడు. ఇక అప్పటి నుండి వృందాదేవి విష్ణు అంశ ఉన్నవారి గురించి అన్వేషిస్తుంది. ఇలా అన్వేషిస్తుండగా ఒకచోట మహర్షులందరూ నదిలో స్నానం చేసి వినాయకుని పూజిస్తున్నారు. శుక్లాంబరధరం విష్ణుం అనే శ్లోకాన్ని చదివారు. చదువుతూ విష్ణువు అయినా గణపతి అయినా భిన్న రూపాలు ఉన్న ఒకే శక్తి అని చెప్పుకుంటూ ఉండగా విని, ఓహో, అయితే శ్రీ మహావిష్ణు అంశతో ఉన్నవారు గణపతి అని తలుస్తుంది. అన్వేషణలో భాగంగా పవిత్ర గంగానది తీరాన తపస్సు చేస్తున్న వినాయకుడిని చూస్తుంది. వివాహం చేసుకోమని కోరుతుంది. గణపతి నిరాకరిస్తాడు. వినాయకుడు ఎంత వారించినా వినిపించుకోదు వృందాదేవి. కోపంతో వినాయకుడిని శపిస్తుంది. అప్పుడు వినాయకుడు ఇంకా కోపంతో, నీవు నా పూజకు అనర్హురాలివి, ఇంకను ఎంత వారించినా వినకుండా రాక్షసిలా ప్రవర్తిస్తున్నావు, కావున నీకు రాక్షసుడు భర్తగా వస్తాడు అని శపిస్తాడు. అంతటా వృందాదేవి తను చేసిన తప్పు తెలుసుకొని తనను క్షమించమని అడుగుతూ ఉండగా మునీశ్వర్లు వచ్చి, స్వామి, శ్రీ మహావిష్ణువుని వివాహమాడదలచి వృందాదేవి అలా చేసింది, తన తప్పేమీ లేదు అని వివరించగా వెంటనే వినాయకుడు శాప విమోచన చేయలేను, కానీ రాక్షసునితో వివాహము మరియు రాక్షస సంహారం తరువాత వృందాదేవి తులసి మొక్కగా మారుతుంది అని, ఆ తులసి లేకుండా విష్ణువుకు పూజ జరగదని, ఇంకనూ ఆ తులసిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని వివరించి వృందాదేవికి వరం ఇస్తాడు వినాయకుడు. అప్పుడు వృందాదేవి సంతోషించి, స్వామి నేను మిమ్మల్ని కూడా సేవించుకునే అనుగ్రహాన్ని ఇవ్వండి అని వేడుకోగా, సరే అయితే వినాయక చవితి రోజు మాత్రమే పూజలో ఈ నీ యొక్క దళాన్ని భక్తులు ఉపయోగిస్తారు, మిగతా రోజుల్లో ఈ తులసి దళాన్ని భక్తులు పూజలలో ఉపయోగించకూడదు అని చెప్పి వరమిస్తాడు. అందుకే అప్పటి నుంచి భక్తులు వినాయకుడి పూజలో తులసి దళాన్ని ఉపయోగించకున్నా వినాయక చవితి రోజున మాత్రం ఇరవై ఒక్క పత్రాలలో పత్రమైన తులసి దళాన్ని వినాయకుడికి పూజలో సమర్పించడం జరుగుతుంది అని మన పెద్దలు చెబుతుంటారు. మరొక్క మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాకా సెలవా మరి. ధన్యవాదములు.